నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ సెంట్రల్ అవెన్యూ నందు అక్షయ్ కుమార్, శ్యాంపాల్, హర్షవర్ధన్ రాజు నేతృత్వంలో లిటిల్ హార్ట్ సినిమా హీరోయిన్ శివాని నాగారం, తెలుగుదేశం నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఫ్రూట్ హబ్ రీ జాయిస్ మార్ట్ జ్యూస్ షాప్ను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ రోజు నుండి ఆన్లైన్ ద్వారా కానీ నేరుగా కానీ ఎనిమిది వందల యాభై రూపాయలు పైబడి కొనుగోలు చేసిన వారికి లక్కీ కూపన్ ఇవ్వబడుతుందని, మూడవ తేదీ, నాలుగవ తేదీ, ఐదవ తేదీ ప్రతిరోజు డ్రా ఉంటుందని, డ్రాలో గెలుపొందిన వారికి ఉచితంగా ఐఫోన్ బహుమానంగా ఉంటుందని, తమ వద్ద యాభై తొమ్మిది రూపాయల నుండి నూట అరవై తొమ్మిది రూపాయల వరకు అన్ని రకాల జ్యూసులు లభిస్తాయని, కావున నెల్లూరు నగర ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తమ వ్యాపార అభివృద్ధికి చేయూతనివ్వాలని కోరారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కమాన్, చెప్పండి. ఇప్పుడు మీరు ఇంకేమైనా అడగాలనుకుంటున్నారా? మీ లిటిల్
మంచి గోల్డెన్ ఆపర్చునిటీ ఇది. I think మన బిజీ లైఫ్లో మనం హెల్త్ చాలా నెగ్లెక్ట్ చేస్తాము. హెల్త్ చాలా ఇంపార్టెంట్. కాత్యాయని భోజనం చేసావా అని అడుగుతారు కదా, కాత్యాయని భోజనం చేసింది కాబట్టి ఇక్కడికి వచ్చింది. మీరందరూ కూడా మీ హెల్త్ బాగుండాలంటే మంచి ఫ్రెష్ హెల్తీ ఎగ్జాటిక్ ఫ్రూట్స్ తినాలి.
ఎగ్జాక్ట్లీ, కాత్యాయని భోజనం చేయడమే కాదు, ఇప్పుడు ఫ్రూట్స్ కూడా తినబోతుంది అనమాట.
చేశారు.
And actually you know what,
చూడండి మేడం.
ఎవరో ఫోన్ వెనక్కి రండి అమ్మా.
స్ట్రాబెర్రీ ఇంకా వాటర్.
ఒక పాట వద్దు, చిన్న స్టెప్ వేస్తే చాలు. అంతే, ఒక అలా స్టోర్ చేసుకుంటారు చక్కగా అనమాట. మా వాళ్ళ కోసం ఒక్క పాటకి ఏ పాట?
మీరు అడిగితే మీ మీరు ఏ పాట అంటే.
నెల్లూరు వాళ్ళందరికీ నమస్కారం అండి. ఆ, ఇక్కడికి వచ్చేసి రీజాయిస్ మార్ట్ వారి ఫ్రూట్స్ హబ్ యూనిట్ ని లాంచ్ చేయడానికి వచ్చాను. ఆ, ఆంధ్రప్రదేశ్ లో, యాక్చువల్లీ ఆల్ ఓవర్ ఇండియాలో ఫస్ట్ టైం ఇది. They are launching this unit, beautiful healthy unit అండి, I must say. ఎందుకంటే హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఈ రోజులలో మనం హెల్త్ చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాము. కానీ వీళ్ళు ఇంత మంచి ప్రోడక్ట్ ని లాంచ్ చేసి మనకి అందుబాటులో ఎన్నో రకాల, yeah, A fruit అయినా ninety nine to one sixty nine and door step delivery కూడా అవైలబుల్ ఉంది.
ఏ ఫ్రూట్ అయినా ninety nine to one sixty
జస్ట్ నైన్టీన్ మినిట్స్ లో వచ్చేస్తుంది. They have wonderful offers also. October third, fourth, three days వాళ్ళకి లక్కీ డ్రా ఉండబోతుంది. సో ఎవ్రీ లక్కీ డ్రా విన్నర్ కి ఐఫోన్ గిఫ్ట్ వస్తుంది. నైన్ ఓ క్లాక్ పిఎం కి లక్కీ డ్రా విన్నర్ ని అనౌన్స్ చేయబోతున్నారు. Uh, మనకి జిమ్ లో, సూపర్ మార్కెట్స్ లో, రెస్టారెంట్స్ లో, ప్రతి దగ్గర కూడా అందుబాటులో చాలా ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయి. Yeah, they're all imported from uh, twenty plus countries, uh, Italy, U S, uh, Bangkok, Thailand నుంచి ఇండియాకి ఇంపోర్ట్ చేస్తున్నారు. Uh, చాలా రకాల ఫ్రూట్స్ చూశాను. చాలా ఫ్రెష్ గా, హెల్దీగా కనిపిస్తున్నాయి. I think అందరు కూడా విజిట్ చేసి ఫ్రూట్స్ కొనుక్కొని మీ హెల్త్ ని బెటర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
and one more Andhra Pradesh good news.
Yeah, and one more thing, Andhra Pradesh అందరికీ good news. Almost twenty six districts లో మాస్టర్ ఫ్రాంచైజీ ఆపర్చునిటీస్ ఆఫర్ చేశారు. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో ఎక్కువ లాభాలు uh, గెలుచుకునే beautiful golden opportunity. And I congratulate the owners of Rejoice Mart. Congratulations అండి. It's very nice initiative. అందరి హెల్త్ గురించి ఆలోచించి ఇలాంటిది ఒకటి స్టార్ట్ చేశారు. చాలా చాలా ఆనందంగా ఉంది to be here, to open this. Very very happy here.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.